మెల్బోర్న్లో తెలుగు కుర్రాడు నితీశ్ రెడ్డి అద్భుతం సృష్టించారు. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్కు వచ్చి కష్టాల్లో ఉన్న జట్టును ఆదుకున్నారు. సీనియర్లంతా నిరాశపరిచిన ఆసీస్ బౌలర్లను ఆడుకున్నారు. ఒక సిక్స్, తొమ్మిది ఫోర్లతో సెంచరీతో కదం తొక్కాడు. ఆల్రౌండర్ జడేజా, సుందర్ సహకారంతో జట్టు స్కోర్ను మూడు వందల యాభై దాటించాడు. తొంభై తొమ్మిది రన్స్ వద్ద ఫోర్ కొట్టి టెస్టుల్లో ఘనంగా తొలి సెంచరీ నమోదు చేశారు. ఈ సందర్భంగా ప్రేక్షకుల్లో ఉన్న నితీష్ తండ్రి భావోద్వేగానికి లోనయ్యారు. కుమారుడి శతకం చూసిన ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. ఎనిమిదో స్థానంలో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా నిలిచారు. ఇంతకుముందు అనిల్ కుంబ్లే ఈ ఘనత సాధించారు. ఇక వాషింగ్టన్ సుందర్ యాభై పరుగులు చేసిన కాసేపటికే వెనుక తిరిగాడు. నితీష్తో కలిసి ఎనిమిదో వికెట్కు నూట ఇరవై ఐదు పరుగుల భాగస్వామ్యం నిర్మించాడు. నాథన్ లియాన్ బౌలింగ్లో స్లీవ్ క్యాచ్ ఇచ్చి ఎనిమిదో వికెట్గా అవుట్ అయ్యారు. అయితే ఆ తర్వాత వచ్చిన బుమ్రా కూడా నిరాశపరిచారు. ప్రస్తుతం సిరాజ్ రెండు, నితీష్ నూట ఐదు క్రీజులో ఉన్నారు. తొమ్మిది వికెట్ల నష్టానికి మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేసింది. తొలి ఇన్నింగ్స్లో మరో నూట పదహారు రన్స్ చేయాల్సి ఉంది.